మంచిర్యాల జిల్లా jannaram మండలంలో కురిసిన భారీ వర్షాలకు నీట మునిగిన లోతట్టు ప్రాంతాలలో పర్యటించి అధికారులకు పలు సూచనలు చేసిన ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ bojjhupatel. jannaram మండలంలోని పొనకల్, శ్రీలంక కాలనీ, రోటిగూడ గ్రామాలలో ఎమ్మెల్యే పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వరద ప్రభావిత ప్రాంతాలలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎవరూ కూడా ప్రమాదకర పరిస్థితుల్లో చేపల వేటకు వెళ్లకూడదు, వెళ్లి ప్రమాదాల బారిన పడకూడదని అన్నారు. వరద ముప్పు ఉన్న ప్రాంతాలలో ఇకపై వరదలకు ప్రజలు ఇబ్బందులు పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని స్థానిక అధికారులకు సూచించారు.
కానీ వచ్చిన తర్వాత మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మాకు మీరు మీకు సహారం మాకు సహారం చేయరు సార్. ఎందుకంటే ఇంతమంది ఉన్నాం, ఇప్పుడు ఈ గూడెం అంతా ఉన్నది. మాకు నీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ ఓటర్ వచ్చినట్టు మొత్తం ఇక్కడికి వచ్చిన ఇక్కడ ఉండకోకుండా డైరెక్ట్ పోయి పైకి ఉంటాను. ఇప్పుడు ఇళ్ళ ఇళ్ళ మళ్ళీ సమయం ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పోతాం, ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పోతాం అన్న భయంతో ఉంటున్నాను సార్. అదే సార్, ఎందుకంటే మాకు
ఇది మళ్ళా ఈ లైన్
వర్షాకాలంలో జన్నారం కరెంట్ పోతే ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. మాకు
ఇది మళ్ళా ఈ లైన్
వర్షాకాలంలో జన్నారం కరెంట్ పోతే ఇరవై నాలుగు గంటలు ఉంటుంది.
సరైన వాటర్ లేదు, సరైన రోడ్లు లేవు, మమ్మల్ని పట్టించుకునే మానవులు లేవు. ఎంతమంది చెప్పినా కూడా వస్తాను, ఓట్లు ఓట్లు అన్నప్పుడు ఓట్లు వేస్తారు, కానీ వచ్చిన తర్వాత మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మాకు మీరు మీకు సహారం మాకు సహారం చేయరు సార్. ఎందుకంటే ఇంతమంది
ఇక్కడ వేస్తా అంటున్నావు, ఏం విషయం?
ఏం కావాలనేది కరెక్ట్ చెప్పు.
సాయం ఏం సాయం చేసినా
అవకాశం పోవడానికి లేదు. ఆ నీళ్ళల్లో డ్రైన్ కట్టలేరు. ఎండాకాలం ఏప్రిల్ మే తప్ప వేరే అప్పుడు కట్టలేము.
అంతే.
ఎండాకాలంలో ఇప్పుడు ఏప్రిల్ మే కూడా నీళ్ళే పడతాయి.
ఏదో ఒకటి పరిష్కారం చేద్దాం.
హైట్ చేయాలి. హైట్ చేయాలంటే రోడ్డుకు అందరు తెచ్చి కంపౌండ్ కట్టాలి. ఎవరింటి ముంగట ఫీట్ ఇడితే ఏం పోతుంది? మొత్తుకుందాం కట్టేటప్పుడు.
అతి భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న తరుణంలో మరి ఖానాపూర్ నియోజకవర్గంలో కూడా లోతట్టు ప్రాంతాలు చాలా ఉన్నాయి. మరి jannaram మండలంలో బుడగజంగల కాలనీ, దాంతోపాటు మిగతా రోటిగూడ కావచ్చు, తిమ్మాపూర్ కావచ్చు, ఏవైతే ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో వాటన్నిటి కూడా పర్యవేక్షించడం అనేది జరిగింది. నిన్న కూడా కడెం ప్రాజెక్టులో లక్ష యాభై కంటే పైచిలుకు క్యూసెక్ల వరద నీరుని విడుదల చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంత వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి వాగులు వంకలు ఉన్నటువంటి గ్రామస్తులు వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే పైన పడిన వర్షాలు కింద ఉన్న వాళ్ళకి తెలియదు. హఠాత్తుగా ఒకేసారి వరద వచ్చే ప్రమాదం ఉంది. నిన్న ఆల్రెడీ కన్నాపూర్ గ్రామానికి చెందిన చేపలు పట్టడానికి వెళ్ళి మరి ఒక వ్యక్తి, గంగాధర్ అనే వ్యక్తి ఇప్పటి వరకు ఆచూకీ దొరకలేదు. కాబట్టి చాలా మందిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను, జాలర్లు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా కావచ్చు, మా హక్కు అని చాలా మంది వెళ్తున్నారు బలవంతంగా. ఇప్పుడు చచ్చిపోయిన తర్వాత ఏమో ఇబ్బంది పడతారు. కాబట్టి ఎవరు కూడా వాగులలో వెళ్ళకండి. నీటి నిల్వ ఉన్నప్పుడే అది చేపలు పడడానికి ప్రయత్నం చేయాలి. మరి గోదావరి అనేది ఉధృతంగా ప్రవహిస్తుంది, దాని ప్రవాహ ప్రాంతాలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా రిమోట్ ఏరియా ప్రాంతాలు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అధికారులు కూడా ఈరోజు సండే అయినప్పుడు కూడా మా ఎంపీడీ గారు, పంచాయత్ సెక్రటరీ గారు, మిగతా ఎంఆర్ఓ గారు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి మానిటరింగ్ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయము నిన్ననే అందరికీ ఆదేశాలు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి కూడా చాలా స్పష్టంగా ఎక్కడైనా ఇబ్బందులున్నా ముందస్తుగా తెలుసుకుని వాటి మీద ఇమీడియట్లీ చర్యలు తీసుకోమని చెప్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను, బర్రెల కాపర్లు కావచ్చు, గొర్రెల కాపర్లు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా సరే అడవికి వెళ్ళేటువంటి వాళ్ళు, వ్యవసాయదారులు కావచ్చు, అందరూ కూడా కొంత వర్షాలు తగ్గేంత వరకు కొంత అప్రమత్తంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.